బయటికి కనపడడు కానీ వినోదు లోపల కొడుతున్నట్టున్నాడు భారతిని.
అయ్యో
సైకో శాడిస్ట్ అని కామెంట్ చేసినారు ఫ్రెండ్స్. అబ్బో,
ఒకప్పుడు కొడుతుండే ఒకప్పుడు కొడుతుండే ఇప్పుడు అసలు.
పదే పదే చెప్పు, ఒకప్పుడు కొడుతుండే కొడుతుండే కొడుతుండే.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే బీరకాయ కూర అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు వాన అయితే పడుతున్నది అనమాట, సన్న సునుకులు అయితే వస్తున్నాయి. అందుకోసమని వినోద్ అయితే కొత్త ఛత్రి కొనుక్కొని వచ్చాడు మొన్న. అంతలో వచ్చి ఇంతకుముందు ఛత్రి పోయేదనమాట, అది దాదాపు కంటే మూడు సంవత్సరాలు వచ్చింటది. ఇది కూడా ఎన్ని సంవత్సరాలు వస్తుందో కాపాడుకోవాలా. నాకు ఇట్లాంటివి ఇష్టం అనుకో సరే వినోద్ ఎంత మంచిగా చేస్తాడు చూడండి ఛత్రిలో. ఇంకా మా పాప కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తున్నది. రా దయట్రా
నన్ను పిలుచుకొచ్చి చిత్రకింది కానీ
దా, నన్ను వంట చేస్తాను, నువ్వు ఇట్లా పట్టుకుంటావా? రా పట్టుకో ఇట్లా. అయ్యో పట్టుకుంటావు కదా, నన్ను వంట చేస్తాను.
పట్టుకో. అంతేలే, సరిగ్గా చూపి పట్టుకుంటుందాం. ఈడింగ్ ఆడే ఉండి అమ్మద్దుండు అట్లా.
ఈడే ఉండాల, నా వద్దు ఉండాల, నీకు నాకి వాడమన్నట్లా ఇట్లా ఉండు. ఇంకా బీరకాయ కూరకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఈరోజు పొద్దున్నే సునుకులు పడుతున్నాయి అనమాట. రాత్రి మామూలు వాన పడే, ఇంకా పొయ్యి నానింటది, ఇంకా వంట చేసే అయ్యలేదు కదా అని ఉంటే ఎట్టొస్తే అట్లా అని పొద్దు ఐదున్నరకే లేచి పొయ్యి పైకి వస్తే తేమ ఏం లేదు, పైన పైన పొయ్యి ఒకటి నానిండి అంత తీసి నీట్గా కన్ను అయితే ఉన్నదనమాట. అందుకోసమనే లేయి వినోద్ పొదాంరా వంట చేద్దామంటే ఇంక వినోద్ కూడా పొద్దుగాల లేచి వచ్చాడు పొద్దుగాల లేచి వచ్చాడే. ఇంకా బీరకాయ కూరకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
హే డాడీ, డాడీ నా కొడకా
మామూలు లేచి రమ్మడే లేస్తారు అసలుకి, యాటికి పోతారో మా అమ్మలు అని కదా. పట్టుకో.
లే.
బీరకాయల్లో రెండు రకాల బీరకాయలు ఉంటాయి, ఒకటి పీస్ బీరకాయ, రెండు నేత బీరకాయ అనమాట. ఇప్పుడు నేను చేసేది అయితే నేత బీరకాయ, చూద్దాం రండి. నేత బీరకాయలు ఇట్లా కట్ చేసి తీసుకునే సునుకులు పడేదానికి. ఇంకా ఉల్లిగడ్డ, టమాటా పండు, కరివేపాకు,
సునుకులు పడితే ఏం, సునుకులు పడుకుంటే ఏం, కోసుకొని వస్తే తొందర అవుతుంది.
తొందరగా కావాలని కింద కోసుకొని వస్తాయి. జీలకర్ర, ఆవాలు. ఇంకా నేనైతే ఇంట్లో వంటలకి నేను ఇది తప్ప ఏం వాడినా అంటే అల్లము, కొబ్బరి కొబ్బరి కొత్తిమీర, ఎల్లిపాయలు అనమాట దంచి తీసుకుని అయినా అయిపోద్దు. ఇంకా ఉప్పు, కారము, పసుపు, నూనె, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే మాత్రానికి. ఇంకా లేట్ చేయకుండా వంట అయితే చేసేద్దాము. చికెన్ మటన్ అట్లా
ఉండ్లే ఈ పాపగా జరుగు పాప, యాడుందా వీడి?
అమ్మో కమ్మ అమ్మ కమ్మరు అయిపోయేదే చెత్త పట్టుకుని దానికి.
అమ్మదివో అమ్మదివో అమ్మ గప్పు.
రామా పట్టుకునికి రావడంలో సరిగా ఇట్లా ఉండు.
చెప్పు.
ఇంకా ఇంకొకటి చికెన్ మటన్ అవుట్లకి అయితే మాత్రం ఖచ్చితంగా మసాలాలు ఉంటే బాగుంటుంది. ఇట్లా కాయగూరలకి అయితే నేను మసాలా ఏవి వాడను అనమాట. ఇది ఒక్కటే చేస్తాను, అల్లము కొత్తిమీర కొబ్బరి దంచి. ఇంకా పొయ్యి అయితే అంటిద్దామండి, సునుకులు అయితే పడతాయి. ఇంకా పట్టుకోయిరా, పొయ్యి అంటిస్తాను.
నువ్వు ఎంత తొందర చేస్తే అంత మంచిది. వాన స్టార్ట్ అయ్యా మరి.
మంచి అవ్వు అవును అవులే వినా, సునుకులు ఎక్కువ మరి చేద్దాం మీనా.
ఇంకా చినుకులు పడుతున్నాయి ఇక. ఆడే ఉండు డాడీ, అమ్మొద్దున్నామా ఎప్పుడు అమ్మ అమ్మకు పట్టుకో.
పొయ్యి అంటిస్తాను.
అట్లా వెనక్కి జరుగు మరి.
ఇట్లా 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 రా, ఇట్లా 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 పట్టుకోయిరా, పట్టుకో పట్టుకో అట్లా.
ఫేక్ వేడికి అట్లా ఆ పాపకు సరిగ్గా పట్టిరా. అమ్మో
నా బంగారు బిడ్డమ్మ నువ్వు, పట్టుకో, రాదు పట్టుకో. ఇట్లా పట్టుకోయిరా, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా నిలబడు.
అంతేలే, అట్లా నిలబడి ఇంకా.
పొయ్యి అంటిస్తాను ఉండు. పొయ్యి అయితే అంటుకునేది. ఇంకా ఈ సునుకులు పడడం వల్ల పొయ్యి కూడా టప్ప టప్పన ఆరిపోతుంటే మా హెబ్రి తల్లి అయితే చత్రి పట్టుకునే,
ఏ కడక అమ్మొద్దు రా కడక, నీ ఒక్కటే.
పట్టుకునేకి రాదు. ఐరా రైట్కి నన్ను పట్టుకుంటాను రా. రామా రామా వచ్చా ఐరా వస్తే ఐరా వస్తే రా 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 రా.
పోనా అమ్మది
మొన్న తెచ్చాడు అసలు ఛత్రి బయటికి తీయలేదు, అందుకోసమనే ఎంత సంబరం పడుతున్నది మా పాప. పోయి నువ్వు రెయిన్ కోట్ అని వేసుకోపో జొమాటోది.
బాగా చేసేవమ్మా.
అది ఆడబెట్టానంటే అగిల్ తగిలిస్తాం కదా, ఆడబెట్టాను చూడు, వేసుకో వస్తుందేమో చక్కని చేద్దాం ఫోవినా.
అదేమో
ఐరా ఏమో బాలలేక కూడా పడుతున్నాయి పొద్దు పొద్దున్నే. చల్లటి వాతావరణంకి ఈ వాన పడుతుంటే ఎంత సంతోషంగా ఉంది. కాకపోతే వంట చక్క పొయ్యోటి ఆరిపోకుండా ఉంటే చాలు, ఏ వాన వచ్చినా కానీ వంట మాత్రం ఆపను. ఐరా ఇట్రా. ఇంక వినోద్కి అయితే వాన పడుతుంది కదా, నెత్తిన అంతది, మరి నన్ను ఇంక పర్షం మరి పర్షం పడుతుంది కదా, అందుకోసమనే మొన్న పోయేటప్పుడు అటు ఎమ్నూరు పోయేటప్పుడు జొమాటోది రెయిన్ కోట్ ఉంటే తీసిస్తాను అనమాట. అది ఉండేదానికి మేలు, అందుకోసమనే మరి చెప్తే అది పైన కట్టి పెట్టలేను అనమాట, కిందే ఉండదు ఫోవినా తెచ్చుకోపాను కసని రెయిన్ కోట్ తెచ్చుకుంటాడు. అయ్యో
డాడీ నీకు టోపీ వద్దా?
ఛత్రే కావాలా, రా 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 అని నాన్నని పెట్టుకుంటా అంతే. అయ్యలేదు
ఓకే
అయ్యలేదు
ఉండదులే ఉండలే.
ఏ వద్దు పట్టు పట్టు ఇది పట్టు అయిరా నీకే
ఏ వద్దు తేలి కారంగా ఉన్నది. ఏడ అమ్మకిత్ర నా అంతదే.
చెప్తే వినదు.
ఇలా మంట టక్ టక్ పెట్టలే పడుతున్నాయి వీడ సునుకులు సునుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్గా.
రాత్రి కూడా పడా అని చెప్తాను కదా, నన్ను నువ్వు లేచినాక విన్నది వాన పడుతున్నది అని అడిగి కదా.
చెప్తే కదా నాగానే బొంద ఇదని.
అంటే నీకు వాన పడింది ధ్యాస ఉన్నాయి, నాకు ధ్యాస ఉన్నాయి అని చెప్తున్నాను నీకు. అట్లా కాదు, ఇప్పుడు కాగుతుంది
వంట బలంగా ఉండాలి ఇప్పుడు, లేదంటే కష్టమే.
కష్టం.
నువ్వే ఈ సెల్ కోట్ సారీ ఈ రెయిన్ కోట్ వేసుకొని నానే చేతులు పట్టుకుంటాను.
ఆ పాప
ఫోన్ నాంతది కానీ నువ్వు.
అవు అవి రక్కి అవు తీసుకోండి తీసుకో మరి వద్దంటే చూడు.
ఏయ్ ఏ పాపా, ఏయ్ ఇటు రానా, ఇట్రా ఇట్రా దగ్గర ఇట్రా. Very good. నువ్వు దీని కింద నిలబడు అంతే ఇంక అట్లా. ఏమి అల్లరి అల్లరి.
ఇస్తావా మరి రెయిన్ కోట్ నాకు?
Okay ready.
నేనే రెయిన్ కోట్ వేసుకొని వినోద్కి అయితే ఛత్రి ఇచ్చాను. ఇద్దరు వినోద్ ఐరా పాప సెల్లు జాగ్రత్తగా ఉంటారు. ఇంకా ఇంకా బాల్ అయితే కాగింది, తగినంత నూనె అయితే వేద్దామండి. నాకు కొంచెం కొంచెం తెలివి వచ్చేది కదా, నాకు కొంచెం కొంచెం తెలివి వచ్చేది కదా.
చాలా వచ్చేది కొంచెం కాదు.
కాదు వినోద్, ఇప్పుడు లేకుంటే నా సునుకులు అట్లే పడుతుండే, నేనే ముచ్చుది కదా.
నేను ఇట్లా అక్కడ చల్లేవు నూనె ఇలా ముచ్చు చచ్చట అంటది.
నిన్నటి గురించి మాట్లాడాలి నీ తను నాన్న కూడా.
చెప్పు.
తమ్నేలు ఏం పెట్టావే, పేరు పేరు ఏం పెట్టావే, సల్లింది అని పెట్టావా సల్లిపోయేది అని చెప్తున్నాను నీకు.
చల్లిపోయింది నీ చేతిలో నుంచే కదా.
సల్లిపోయేది అనేది వేరు, సల్లింది అనేది వేరు అనుకో చెప్తున్నాను.
సరే ఇడిచిపెట్టు.
మరి అట్లా పెట్టావే, నాకు ఎట్లా ఏడుపు వచ్చేది నువ్వు అది నాను ఏమ నేను చూసలేను, తర్వాత చూసి ఏం పెట్టాడు చూద్దాం ఉండు అనుకో సరే అని అప్పుడే తిడదామని కోపం లేచిలే, సల్లిపోయేది కదా వినో సల్లేదని పెట్టావు మరి అందాం అనుకుంటూ.
మాయ
అవైరా వాన వస్తున్నది, నువ్వు ఇంటికాడ ఉన్నట్టు వచ్చావే
మరి మాయ.
మరి మారా.
బంగారు బిడ్డ మన బిడ్డ.
నూనె అయితే కాగింది. నువ్వు నువ్వు
అబ్బో మూత పూర్తి గడ్డ తీసి పెట్టుకుంటే ఏమి
నువ్వు ఎట్లా స్టైల్ వినోద్
ఎట్లో మరి ఇంకొంచెం అడ్డం పెట్టాల. అంచునుకలు పడితే చట్ట చట్ట ఎగురుతుంది ఇప్పుడు అది. ఎర్రగా అప్పుడే ఉల్లిగడ్డలు అట్లా కాగి ఎలా అది గుర్తుపెట్టుకో.
బాగా కాగేది. మూత ము
నూనె వేసి ఆ సుక్కులు చూసుకుంటూ కూడా ఒక్కొక్క బుడుగులు వేస్తుంటే
మూత ముచ్చుతాను ఆగిది ఒకసారి.
ఏం కన్ఫ్యూజన్ ఏమి
జీలకర్ర ఆవాలు
అడుగుతున్నా కదా వెనకల.
వేస్తా.
ఫస్ట్ అవేలా ముందు ఇది వేసేవనే. శబాష్, అందులో ఆశ్చర్యం ఏముంది?
అవప్ప జీలకర్ర ఆవాలు కూడా వేస్తున్నాను, కొంచెం మర్చిపోయిన సునుకులు వచ్చేదానికి.
మానా
కరివేపాకు కూడా వేసుకుందామండి అట్లే. ఇవన్నీ నూనెలో ఏగని మూత ముచ్చుతాను కలిపి. అప్పుడు వాన వచ్చినప్పుడు మా పాత కోటంలో ఉన్నప్పుడు వానీళ్ళు భలే పట్టుకుంటుంటే, చిన్ని డ్రమ్ములను పట్టుకుంటుంటే, బకెట్లు పెడుతుంటే వాన కొట్టం కాడ
నువ్వు లోపల చేస్తుంటే వంట నన్ను కడుపు మధ్య దిగుతుంటే చేతులు పెట్టుకొని వీడియో తీస్తుంటే
ఛత్రి పట్టుకొని చేస్తుండే సునుకులు పడినట్ల.
ఆ డెడికేషను అవన్నీ ఒక టైం వచ్చినాక మొత్తం చా అవే మంచి అలవాట్లు.
బాగుండే అప్పుడు. వాన ఎంత వాన రాని వినోద్ అట్లా బయట బయట ఛత్రి పట్టుకొని కూర్చుంటుండే, నన్ను ఇంట్లో బాగా చేస్తుంటే.
వాకిలి కాడ
ఈ వాన పడితే బల్లేదని పిల్లలకి, చిన్న పిల్లలకి బల్లి బాగా.
వాన పడినా ఈరోజు బల్లేదని చెప్తుంటే మా అమ్మకి.
మా ప్రశస్తక్కలు చూడు ఈ పొద్దు వాన పడుతుంది బల్లేదు అనుకుంటుంటారు ఇక.
మా అమ్మ మా అమ్మ మరీ అధ్వానం, పాతావా తనాలా అంటుండే. ఇంకా ఎవరు చెప్పారు నీకు, ఎవరు చెప్పారు బల్లేదని, పాతావా లేదా అంటుండే. సంగన మంది వీడు పెయ్యే వాళ్ళందరూ ఇంటికాడ ఉండరు అనుకో ఒకవేళ పిల్లలు, లేదు నన్ను బావాలంట. మా అమ్మ ఓల్డ్ భాషలో కొన్ని చెప్తుండే, వద్దులే పోతావా అంటుండే. ఇంకా ఏమ్మా మీ అమ్మని కాదు
అయినా మరి కరెక్ట్ బడిదే బడి టైం అయితే వానల్లో తగ్గిపోతుంది తగ్గిపోతుంది.
తగ్గిపో.
ఇప్పుడు మనం మన ఇంటికి బడికి దూరం ఉంటుంది కదా, ఇంకా అటు పోతారు నానిపోతే ఇంక పొద్దు బళ్ళకి పోయేదే వద్దనిపిస్త వద్దనుకుంటే ఉంటాం అనుకో, కరెక్ట్ బడి టయానికి ఇంక వానల్లో నిలిచిపోయింటది. ఇంకా నేను కూడా చాలా సార్లు ఎదుర్కొన్నాను వినోద్.
నీకేం ఇబ్బంది, బడికి హ్యాపీగా పోతుంటే ఇంకేంటి మరి వాంతో ఏమి?
పోతుంటే వాన ఉన్నప్పుడు, వాన పడేటప్పుడు ఒకపారి మా నాయన సైకిల్ మీద ఇడిచి వస్తుండే ఆరు ఏడో తరగతులన. పొద్దుగాలకి అయిన రోజు నేను నడుచుకుంటూ వస్తుంటే, లేట్ అయితే మాత్రానికి మా నాయన ఇడిచి వస్తుండే సైకిల్ మీద. తర్వాతకి తొమ్ ఎనిమిదిలాన నాకు సైకిల్ కొనిచ్చారు మా అమ్మలు. నేనే సైకిల్ వేసుకొని పోతుంది. ఇంకా ఇవన్నీ అయితే ఎర్రగా ఏవే టమాటా పండ్లు వేసుకుందామండి.
అంతటి తెలుస్తుంది వాడి చురుకులు పడతావంటే మరి అట్లే.
బీరకాయలు అయితే వేసుకుందామండి.
బీరకాయలు బీరకాయలు.
నేత బీరకాయలు చక్కనవుతాయి, చక్కని మగ్గుతాయి కూడా. ఉప్పు పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడే ఉప్పు. ఇవన్నీ వేసి కలుపుకొని అయితే మాత్రానికి బీరకాయల్ని బాగా మగ్గనిచ్చుకుందామండి. బీరకాయలు మగ్గని వినది. ఇంకా మగ్గిన తర్వాత కారం వేసి తర్వాతకి అల్లం కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టుకొని దింపడమే.
ఓకే,
ఇంకా
ఈలోపు వాన వస్తుంది అనిపిస్తుంది నాకు ఎందుకో.
అయిపోయలే, ఇంకా సగం అయిపోయేది, ఇంక సగం ఉండదు, ఇంకా అంతే.
బయటికి కనపడడు కానీ వినోదు లోపల కొడుతున్నట్టున్నాడు భారతిని.
అయ్యో
సైకో శాడిస్ట్ అని కామెంట్ చేసినారు ఫ్రెండ్స్. అబ్బో ఏమప్పా నువ్వు కూడా అసలు అంటే ఇంకా మరి I don't know.
మామూలే కోపం వచ్చినప్పుడు ఇద్దరు మరసలాడతాము. నేను వినోద్ నరుస్తాను, వినోద్ నన్ను అరుస్తాడు. ఒకప్పుడు కొడుతుండే, ఒకప్పుడు కొడుతుండే, ఇప్పుడు అస్స
పదే పదే చెప్పు, ఒకప్పుడు కొడుతుండే కొడుతుండే కొడుతుండే
ఇప్పుడు అస్సలు కొట్టడం లేదు. మాటలతోనే సరిపెట్టింటాడు కానీ నన్నైతే ఏం కొట్టడం లేదబ్బా. ఆ మాటలను బట్టి కొడుతున్నారేమో అనుకుంటుండొచ్చులేండి, తప్పులేదు. ఆ మాటలు ఒకటే కానీ కొట్టడం అయితే ఏం లేదు.
అంటే
ఏమి
ఏం లేదులే,
మరి ఏమంటే ఏం వాళ్ళు గుర్తుపెట్టినావు ఆ కామెంట్?
అంటే స్పెషల్గా ఉంది కదా గుర్తు పెట్టుకుంటూ మరి. ఏమో ఏమనట్లేదులే అమ్మా, నువ్వేమి మాట అనకూడదు అంటే.
మధ్య మధ్యలో తీసి కలుపుకుందామండి మూత తెరిచి.
ఓకే,
ఇంకా బీరకాయలు అయితే మగ్గేవి. ఇప్పుడు కారం అయితే వేసుకుందాము.
కారం ఎక్కువ ఎక్కువ అంటున్నారు అందరూ.
అని ఏది
అల్లము కొత్తిమీర కొబ్బరి కూడా వేసుకుందామండి. వేసి కొంచెం ఒక రెండు నిమిషాలు నూనెలో మగ్గిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టి దింపేయడమే చూడండి. వేసుకుందాము.
నా కొడుకు వీడియో తీసే కాడ ఇబ్బంది పెడుతున్నాడు నన్ను.
ఈ పాప ఏంరా మన కాడ నీకు కారణం ఏం తెలిసి వాన పడుతున్నది కదా అని ఉన్నది. ఈ మామూలుగా అయితే బయట తిరిగినారు కదా వాన పడతాను కదా, ఇదే సందని కూర్చునేది, లేకుంటే కానీ అసలు ఉన్నది మన కాడిడ అనాయిరా. ఒక రెండు నిమిషాలు ఉన్నాయి, మూత ముచ్చి కొన్ని నీళ్ళేసి ఉడకబెట్టుకుందాం. ఇంకా రెండు నిమిషాల తర్వాత నీళ్ళు అయితే ఎక్కువ వేసుకున్నదండి, ఎందుకంటే ఇది నేత బీరకాయ కాబట్టి నూనెలోనే బాగా మగ్గేదన్నమాట. ఇంకా బీరకాయ కూర అయితే రెడీ అయినట్లే. ఇంకోసేపు అయితే ఉడకని, ఉడికిన తర్వాత అయితే దింపి ఇంకా రుచి చెప్తాం మీకు.
పిల్లి కాకేను పాయ
Okay. Five.
పాయ కాకి పాయ. నాన్న నా ఇంటికిలో కొంచెం ఇట్లా సరి చేయవా? ఎంటికిలో
ఇట్లానా ఇలా నాయన ఇట్లాగా ఇట్లానగా ఇట్లానా
నేను లేపద్దు, పండబెట్టా ఇంటికిలో. అమ్మ ఇంటికిలో ఇంకెంత ఇదిలే నా అనుకుంటాను.
చేయించుకొని చెప్పు, మీ నాయనకి చెప్పు.
ఓ కటింగ్ చేర్చుకున్నా చేర్చుకుంటానులే అమ్మ.
ఊ కూర్చుంటారు కదా ఇప్పుడు కటింగ్ చేయించుకునే కాడ.
అవ్వు
నువ్వు వద్దులే అమ్మా, ఇంకా నీకు ఇప్పుడే కాదు, మీ నాయన చేయించుకోమని చెప్పు.
నీకు కటింగ్ చేయాలి, నీకు ఇంకా పెరిగిలో యాడివి ట్యూ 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 ట్యూ.
గువ్వలు పొద్దున్నే వస్తాయి.
మా ఇంటికాడ వాతావరణం భలే ఉంటుంది ఫ్రెండ్స్, ముఖ్యంగా వానాకాలం. I love వానాకాలం ఫ్రెండ్స్. చెప్పు.
బీరకాయ కూర అయితే రెడీ అయింది. ఓహో, పాప ఉండేదానికి రావడం లేదు నువ్వు దగ్గరికి.
అది మరి అమ్మ ఇట్లా కూర్చొని ఉండేది ఎట్లా రావాలి?
ఆహా, ఇంకా రెడీ విన్నది బీరకాయ కూర.
ఓకే, రొట్టి చేసావునా?
వాన పడేదానికి రొట్టె చేయలేదు, బువ్వ ఉండొచ్చాను కింద.
రొట్టెలేకే బాగుండేది అది.
రట్లేక బాగుంటుందిలే, చపా చపాతి కానీ రట్లేక కానీ బీరకాయ బాగుంటుంది. నేను వాన పడేదానికి చేయలేదన్నమాట. బువ్వ అయితే కింద చేసి పెట్టొచ్చాను. బువ్వ వేసుకొచ్చిన ఇటుకి యా ఈడ తిందామా?
వేసరాపో ఇదేందమ్మా.
దింపుతాను, దింపి పొయ్యి అరుపుతాను ఇంకా.
ఈ వాతావరణం కోసము సపరేటు మనాలి, అదేది అరకు అక్కడ పోతారు. సేమ్ వాతావరణం ఎక్స్పీరియన్స్ చేయడానికి మనకి ఈడే ఉండదు, ఇవాళ మనం ఫ్రీగా ఎంజాయ్ చేద్దాం. ఉన్ని ఏమి తీస్తే మరి వాన పడదా మరి?
ఒక్కసారికి ఊ అంటాడు మరి రాడట్లా. నేను చే అట్లా కాదు, మా అట్లా బండేయాలి దాన్ని. ఏ ఇప్పుడు వినోదే చేస్తున్నాడు బీరకాయ కూరని. ఇదే అట్లా సర్లే ఇంకా
కలపండి కలపండి. చలో తిందాం పండి.
రా మరి.
ఓకే ఓకే అంటదే.
ఓకే అంటుంది.
ఇక్కడ నేను పట్టుకుంటాను. తినండి, తింటున్నాం ఫ్రెండ్స్, తిందాం రండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే
ఇట్లా పెట్టు, ఇట్లా కనపడదు, ఇట్లా అయితే కనిపిస్తుంది.
కనపడతా బేబీ, వైడ్ యాంగిల్ పెట్టానే,
అట్లా మనకు నెత్తి కనపడదు అంటున్నా. ఇట్లా ఇట్లా బండేదే.
నీ నెత్తి కనపడదు, మొత్తం అది వేసుకున్నావు కాబట్టి. <laughs> ఓకే, మరి భారతిని ఏమైనా గట్టిగా అరిస్తే వచ్చే నాకు ఇంకా కామెంట్లోన. <laughs>
తిన్నాం రండి అందరూ. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే అయితే మాత్రానికి బీరకాయ బువ్వ అయితే చేసేనే. ఇంకా మేమైతే తింటున్నాం అబ్బా.
తిన్నాడే.
తింటున్నాంలే, తినలేవు ఇంకా? తిను.
చిన్నమ్మా బాగున్నది. నా బంగారు తల్లి బాగున్నది బాగున్నది, సూపర్. అబ్బో కాకి
బాగుండదా చెప్పు మరి.
బాగున్నది ఫ్రెండ్స్, సారీ మర్చిపోయినా. నా బిడ్డని చూస్తున్నా నేను, నాకంటే ముందర బాగున్నదని చెప్పా. సో.
బీరకాయ కూర అయితే మాత్రానికి బాగుంది అబ్బా, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. చల్లగా ఉంది వాతావరణం, సునుకులు చిన్ని పడుతుంటాయి. ఈరోజు పచ్చ పచ్చ మా పల్లెటూరు వాతావరణం అయితే సూపర్ ఉన్నది చూడండి ఇక.